Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So milk అయితే నేనైతే ఫస్ట్ పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో మిల్క్ వేసేసుకోవాలండి. మిల్క్ వేసేసుకున్న తర్వాత అందులో మళ్ళీ కొంచెం వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొద్దిగా మిల్క్ తీసుకున్నాను. సో నేను సేమియా చేయబోతున్నానండి. బాదాం ఇవన్నీ రోజు తిని తిని చాలా బోర్ వస్తుంది అసలు. కిస్మిస్, బాదాము, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ తిని తిని నాకు చాలా బోర్ వస్తుంది. సో అవి లేకుండా నేనైతే సింపుల్గా ఇట్లా చేసుకుందామని అనిపించి, ఏం తినాలనిపించట్లేదు అనిపించేసి ఇలా ట్రై చేశాను. ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటానన్నమాట. ఇట్లాగా ముందు కూడా చాలాసార్లు చేసుకొని తిన్నాను కాను, బట్ ఎప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా నేను ఆ మిల్క్లోకి షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. టూ టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గీ అనమాట, నెయ్యి. ఇక్కడ నెయ్యి కొద్దిగా తీసుకొని ఇంకా నేను దీంట్లో సేమియా వేసేసుకొని ఇంకా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొద్దిగా బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు ఇంకా సేమియా మిక్స్ చేసుకొని వేసుకొని ఇంకా తర్వాత అయితే డైరెక్ట్ మిల్క్ మగ్గుతున్నప్పుడు దాంట్లోకి వేసేసుకుంటున్నాను. దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయండి. మిల్క్ తాగని డైరెక్ట్గా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు మిల్క్ తాగలేరు కొంతమంది. తాగని వాళ్ళకి ఇది చాలా ప్లస్ పాయింట్ అనమాట నాలాంటి వాళ్ళకు. ఇంకా నా మిల్క్ డైరెక్ట్గా తాగడం, తాగితే వామిటింగ్ రావడం అలా జరుగుతుంది కాబట్టి ఇట్లా సేమియా వేసుకొని ఇంకా అందులో నెయ్యి కూడా మనకి హెల్తీ కదా అండి, డాక్టర్స్ తినమని చెప్తారు కదా నెయ్యి కూడా. సో నెయ్యిని డైరెక్ట్గా అన్నంలో వేసుకొని తినలేని వాళ్ళు సో ఇది చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు చూడండి ఇలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. దీంతో పాటు మనము మిల్క్ తాగొచ్చు అండ్ సేమియా తింటాము అండ్ నెయ్యి తింటామన్నమాట, పాలు కూడా తాగేస్తాము. సో హ్యాపీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా మనకు ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే నేను మా రిషికి నేను ఈవినింగ్ వచ్చేస్తున్నాడని చెప్పేసి నేను ఎట్లాగూ ఏమి తినలేదు అనేసి ఇట్లా ట్రై చేశాను. ఇంకా బాదాము ఏమీ అసలు డ్రై ఫ్రూట్స్ అయితే ఏమీ వేయలేదు. ఇట్లా సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగా రెడీ అయిపోతుంది. ఎక్కువ స్వీట్ కాకుండా మీడియంగా వేసుకోవాలండి షుగర్ కూడా. సో ఎక్కువ మంచిది కాదు కదా. సో ఇప్పుడు చూడండి ఫైనల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి ఎంత బాగా అసలు తినేయాలనిపిస్తుంది కదా. మనం ఉత్త పాలైతే అస్సలు తాగలేం కదా, ఉత్త నెయ్యి అయితే అస్సలు తినలేం కదా అండి. సో అందుకే నేను ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. సో మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye friends.